ఏమోలేండి మాస్టరు, మీకు తెలిసినంత ఇదిగా నాకు తెలీదు, మీరు చెప్పినట్టు నేను చెప్పలేను. ఫ్రిడ్జ్లో బనానా ఏంటి అనుకుంటున్నారా? ఇది కేరళ బనానా అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే సూపర్ ఉంటుంది. ఐస్ క్రీమ్ కూడా దీని కింద తక్కువేను. నేనైతే ఊరి నుంచి లెమన్ జ్యూస్ తెచ్చానని చెప్పాను కదా, ఒకటైతే ఫుల్ ఐస్ అయితే పెట్టేసింది, ఇంకోటైతే వాడుతూ ఉన్నాను. నాకు రైస్లో లెమన్ జ్యూస్ పిండకపోతే ఇంకా ఆ రోజు అన్నం వండినంత ఫీలింగే ఉండదు. ఇలా చూస్తున్నారు కదా, గడ్డ అయితే కట్టేసిందండి ఈ బనానా. దీన్ని ఉడకబెట్టుకొని కూడా తింటారు. నేనైతే ఇట్లా ఐస్ చేసుకొని తింటాము. ఇంకా ఐస్ క్రీమ్ కూడా అవసరం లేదన్న ఫీలింగ్లో భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఈ మూడు నామాలు భలే ఉన్నాయి కదండి. నేను తిరుమలకి వెళ్ళినప్పుడైతే తీసుకున్నాను. ఈవినింగ్ టైము మా బాబుని అయితే అలా బయట తిప్పుతాను, లేకుంటే ఇంక నా రోజంతా నెక్స్ట్ డే విసిగిస్తూనే ఉంటాడు. ఈ సైకిల్ తీసుకున్నప్పటి నుంచి నాకు చాలా బెస్ట్ అయిందండి. వాడికి కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు, బాగా రైడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. బెంగళూరుకి వచ్చాక మా వాడికి ఇక్కడ వాళ్ళు కూడా బాగా ఫ్రెండ్స్ అయ్యారన్నమాట. ఇట్లా వస్తూ ఉంటే అందరూ బాయ్ చేయి బాయ్ చేయి టాటా టాటా అని చెప్తూ వెళ్తూ ఉన్నారు. ఇంకా వాడిని అలా తిప్పేసి ఇంటికైతే తీసుకెళ్ళిపోతున్నాను. ఇప్పటికే ఫైవ్ అయిపోయింది టైము. మళ్ళీ ఇంకా దోమలు మళ్ళీ కోళ్ళు అన్నీ చేస్తాయని ఇలా బయటికి తీసుకొచ్చినప్పుడు ఇక్కడ కొంగలు అవన్నీ చూపిస్తానండి. కొంగలనే కాదు, ఆవులు కానీ కుక్కలు కానీ దేనైనా సరే బాగా చూపిస్తూ వాటి పేర్లు అయితే పలికిస్తూ ఉంటాను. కొద్ది కొద్దిగా ప్రొనౌన్సియేషన్ అనేది వస్తుందని. ఇంకా ఏమేమి కర్రీస్ ఉన్నాయి, ఎంత ఉన్నాయి అన్నీ చూసుకొని పాలు పెరుగైతే తెప్పించేసానండి. మేమైతే తిరుమలనే వాడతాము. అంటే బర్రె పాలు తాగే వాళ్ళకి తిరుమల అయితేనే బెస్ట్ అండి. ఇంకా ఏదైనా సరే ఇక్కడ బెంగళూరులో దొరికేటివన్నీ ఆవు పాలేను. చూసుకోండి, తిరుమలలో తిరుమల పాలతో కాఫీ ఆ టీ ఏది పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఏం చాక్లెట్ మనకు ఒకరు ఇవ్వాలి, ఏం మనకు మనం కొనుక్కోకూడదా అని నేనే కొనుక్కున్నాను. ఇంకా నేను ప్రిపేర్ అవుతున్నాను చెప్పాను కదా. సో ఇప్పుడు నేను హార్డ్ వర్క్ కన్నా స్మార్ట్ వర్క్ ఎక్కువ చేసుకోవాలని చెప్పి పాలైతే పెట్టేసి పైకి వెళ్ళేసి బట్టలు అయితే తీసుకొచ్చేస్తున్నాను. మళ్ళీ బట్టలన్నీ చల్లగా అయిపోతాయనని. చూస్తున్నారు కదా బెంగళూరు ఎదురు ఎలా ఉంది. ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది. ఇదైతే బేబీ సీటర్, నేను దీన్నే వాడతానండి, లవ్ ల్యాంప్ వాళ్ళది. ఇది తీసుకున్నాక నాకు బేబీని ఎక్కడ తీసుకెళ్ళాలన్నా కూడా అసలు కష్టమే అనిపించింది. ఇక్కడ ఎక్కువ గద్దలే కనిపిస్తూ ఉంటాయి, అదేందో కానండి. ఇంకా కిందకు వచ్చేసరికి పాలైతే కాగిపోయాయి. మేము ఉండేది ఇద్దరమైనా మాకిద్దరికి రెండు రకాలు కావాలండి. తా మా వారికి ఏమో కాఫీ కావాలి, నాకేమో టీ కావాలి. టీ ఒకటే ఉంటే సరిపోదండి, దాంట్లో ఖచ్చితంగా ఎలాచీ ఉండాల్సిందేను. ఎలాచీ లేకపోతే అసలు నాకు తాగినట్టే ఉండదు. ఒక్క రోజు తాగినా ఎలాచీ అయితే కంపల్సరీ ఉండాలి.
ఏ గుండు, ఏం చేస్తున్నావు ఇక్కడ? రా బయటికి, రా రా బయటికి. నో,
Rename.
Good boy.
It will take like.
ఈ లోపు నా టీ అయితే రెడీ అయిపోయింది. మా బాబు ఏం చేస్తున్నాడో చూద్దురండి. వంట రూమ్లోకి ఎక్కడో బెడ్రూమ్లో సెల్ఫ్లో ఉన్న చున్నీ తీసుకొచ్చాడు. ఈ రింగ్స్ కొన్న పర్పస్ ఒకటైతే, వీడు ఆడే పర్పస్ ఇంకొకటి. ఎంతసేపు చీపురు ఎక్కడ పెట్టినా కానీ దాన్ని అయితే తీసుకొచ్చి తిప్పించి మళ్ళీ ఆడుతూ ఉంటాడు. చూడండి ఈ రింగ్స్ ఎట్లా ఆడుతున్నాడు. మరీ ఇప్పుడు అయితే ఒక్క దగ్గర ఉండట్లేదండి, కొద్ది కొద్దిగా నడుస్తూ ఉన్నాడు. ఇక్కడికి వచ్చి ఈ డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసి ఆ డోర్స్లో ఉండే బౌల్స్ అన్నీ తీసి కిందకేసి నేలకేసి కొడుతూ ఉంటాడు.
బట్ యాక్టివ్గా ఆడుకుంటూ ఉంటాడు. అదే చా కావాలి కదా, స్క్రీనింగ్ లేకుండా ఈ మొబైల్స్ అవన్నీ చూసేదానికన్నా. ఇంక నేనైతే నా టీ ఎంజాయ్ చేసుకుంటూ ప్రశాంతంగా బయట వ్యూ చూస్తూ తాగుతున్నాను. వాడిని వాళ్ళ నాన్న దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా పాపడికైతే ముందుగా papad, అలానే ఆనియన్స్, దాంట్లో కొత్తిమీర, టమోటో, మిక్చర్ తీసుకున్నానండి. బాగా ఫ్రై అయితే చేసేసుకోవాలి ఆయిల్లో. నేను ఒక త్రీ ఫోర్ అయితే చేశాను. ఒకటి మా బాబుకి, రెండు మా హస్బెండ్కి అట్లా అయితే చేసాము. మళ్ళీ తింటే నైట్కి ఏం తినలేమనని. మీరు ఈవినింగ్ స్నాక్స్గా ఏం చేస్తూ ఉంటారు? ఆనియన్స్ ఎన్ని కావాలో అన్ని, అలానే టమోటాస్ ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు, లేదు ఒకటి రెండు అయినా వేసుకోవచ్చు. ఇలా ఎక్కువగా మిక్చర్ అయితే చల్లేసుకొని పైన లెమన్ చల్లుకోవాలి. కొంతమంది ఏంటంటే ధనియా పౌడరు, సాల్ట్, అలానే కారం కూడా చల్లుకుంటారు. మీరేం చల్లుకుంటారు కామెంట్ చేయండి. అయినా మీరు ఎప్పుడైనా తిన్నారా? మీకేనండి ఇది, హ్యాపీగా తినేసేయండి. మరి ఉంటా మరి, బాయ్ బాయ్.